ప్రతి ఏటా మార్గశిర మాసం శుక్లపక్షం షష్ఠి నాడు సుబ్రహ్మణ్య షష్ఠిని జరుపుకుంటాము. ముఖ్యంగా పిల్లలు కలగాలి అనుకునేవారు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధిస్తారు. సుబ్రహ్మణ్య షష్ఠిని స్కంద షష్ఠి అని కూడా అంటారు. సుబ్రహ్మణ్య స్వామి జన్మించిన సందర్భంగా సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠిని మనం జరుపుకుంటాము. ఆ రోజు భక్తి శ్రద్ధలతో సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధిస్తే మన కోరికలన్నీ తీరుతాయని, సంతోషంగా ఉండవచ్చని నమ్ముతారు. ముఖ్యంగా పిల్లలు కలగాలని అనుకునేవారు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధిస్తారు. పూజ చేసిన తర్వాత పంచామృతం, పాయసం వంటి పాలతో చేసిన ప్రసాదాలను, వడపప్పు, చలిమిడిని స్వామివారికి నైవేద్యంగా పెట్టాలి. అలాగే సుబ్రహ్మణ్య స్వామి ఆలయానికి వెళ్ళి పూలు, పడగలను సమర్పిస్తే కూడా మంచి జరుగుతుంది. సర్పదోషం ఉన్నవారు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ప్రత్యేకించి ఆరాధించాలి. పాలాభిషేకం చేసి అష్టనాగ పూజ చేస్తే రాహు కేతువు దోషాల నుంచి బయటపడవచ్చు. వివాహంలో జాప్యం జరుగుతున్నట్లయితే సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని తులసి దళాలతో పూజించాలి. సంతానం కలగాలని కోరుకునేవారు ఈ రోజు స్వామివారికి పాలు, తేనె, పంచామృతం, గంగాజలంతో అభిషేకం చేయాలి. అలాగే స్వామివారి ఆలయంలో ప్రత్యేక పూజలు చేయాలి. కొందరు నాగుల చీర కూడా కడతారు. సుబ్రహ్మణ్య షష్ఠి రోజు పఠించవలసిన శ్లోకం: ఓం తత్పురుషాయ విద్మహే మహాసేనాయ ధీమహి తన్నో స్కంద ప్రచోదయాత్.